నమస్తే, నేను డాక్టర్ లీలా సత్యవాణి, యోగా ట్రైనర్. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే ఎమోషన్స్ అండ్ స్ట్రెస్ని కంట్రోల్ చేసే ప్రాణాయామాల గురించి తెలుసుకుందాం. ఈ ఎమోషన్ స్ట్రెస్ మెయిన్గా ఆఫీస్లో బాస్ తిట్టారనో, లేకపోతే ఇంట్లో చిన్న చిన్న గొడవలు, లేకపోతే పిల్లల స్కూల్లో టీచర్స్ వాళ్ళ ఏమైనా హోంవర్క్ చేయనప్పుడు వాళ్ళు తిట్టినప్పుడు వీళ్ళు ఎక్కువ కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. సో ఈ స్ట్రెస్ అండ్ ఎమోషన్స్ సంబంధించిన ప్రాణాయామాలు ఉంటాయని చెప్పాను కదా, అవి ఏంటంటే మీకు చెప్తాను. మన మెయిన్ ఏంటంటే కార్టిసోల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుందండి మనకి స్ట్రెస్ అండ్ ఎమోషన్స్ ఇవి వచ్చినప్పుడు. సో దానిని కంట్రోల్ చేసుకుని బ్యాలెన్స్ చేసే కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి, వాటి గురించి నేను ఇప్పుడు చెప్తాను. సో ఇప్పుడు ఆ ప్రాణాయామం ఎలా చేయాలంటే just sit in comfortable position, ఇలా స్ట్రైట్గా కూర్చోండి, స్పైన్ ఇలా స్ట్రైట్గా పెట్టుకొని షోల్డర్ రోల్ బ్యాక్ ఇలా కూర్చొని లుక్ స్ట్రైట్. అండ్ ఈ లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి చిన్ముద్ర, రైట్ హ్యాండ్ విష్ణుముద్ర. సో ఇలా సిట్ ఇన్ కంఫర్టబుల్ పొజిషన్. తర్వాత ఇలా చిన్ముద్ర, థంబ్ అండ్ ఇండెక్స్ ఫింగర్ ఇలా పెట్టుకొని ఈ ఫింగర్ వచ్చేసి thumb finger right nostril close చేసుకొని ఈ రింగ్ ఫింగర్ ఉంది కదా, రింగ్ ఫింగర్తో ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఈ రెండు ఫింగర్ క్లోజ్ చేయాలి, index finger and middle finger close చేసుకొని thumb finger and slowly close your eyes, inhale and ring ఫింగర్తో left nostril close చేసుకుని రైట్ ఓపెన్ చేసి exhale. Again right nostril inhale చేయండి, close the right nostril and ring finger open చేసి exhale. Inhale with the left nostril and close with the ring finger left nostril and release the right thumb, exhale. So ఇలా ఒక నాస్ట్రిల్ క్లోజ్ చేసుకొని ఈ లెఫ్ట్ దాంతో ఇన్హేల్ చేసుకుని ఇన్హేల్ చేసి బ్రీత్ని హోల్డ్ చేయాలి. లోపల హోల్డ్ చేసి ఇలా ఇన్హేల్ తీసుకున్న తర్వాత హోల్డ్ చేస్తాం కదా, హోల్డ్ చేసి క్లోజ్ చేయాలి రింగ్ ఫింగర్తో. తర్వాత థంబ్ ఫింగర్ ఓపెన్ చేసి మనం హోల్డ్ చేసిన బ్రీత్ అంతా ఎక్సేల్ చేయాలి. అగైన్ ఎక్సేల్ చేసిన ఈ రైట్ నాస్ట్రిల్ నుంచి మళ్ళీ ఇన్హేల్ చేసుకోవాలి.
అండ్ హోల్డ్ చేసి థంబ్ ఫింగర్తో క్లోజ్ చేయాలి అండ్ లెఫ్ట్ రిలీజ్ చేయాలి. సో ఇలా ఒకసారి లెఫ్ట్తో స్టార్ట్ చేసి ఇన్హేల్ చేసుకుని బ్రెత్ని హోల్డ్ చేసుకొని హోల్డ్ చేసిన బ్రెత్తో క్లోజ్ చేసి ఆపోజిట్ నాస్ట్రిల్తో రిలీజ్ చేయాలి. అండ్ అగైన్ రైట్ సైడ్ క్లోజ్ చేసుకొని లెఫ్ట్తో ఇన్హేల్. సో ఆల్టర్నేట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి రైట్, ఇంకొకసారి లెఫ్ట్. రైట్ సైడ్ మీరు ఇన్హేల్ చేసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ రిలీజ్ చేయాలి, లెఫ్ట్ సైడ్ ఇన్హేల్ చేసినప్పుడు రైట్ సైడ్ ఎక్సేల్ చేయాలి. సో ఇప్పుడు ఇందాక చెప్పుకున్నది మాత్రం నాడి శోధన. ఇప్పుడు చంద్రభేదన ప్రాణాయామం గురించి చెప్పుకుందాం. చంద్రభేదన అంటే ఏంటంటే బాడీని కూల్ చేస్తుంది అనమాట. సో మన ఎమోషన్ స్ట్రెస్ ఏదైతే ఉందో వాటిని కంట్రోల్ చేయడానికి ఇది ఒక టైప్ ఆఫ్ ఆసన చంద్రభేదన. ఇందాక మనం చెప్పుకునేది ఆల్టర్నేటివ్, అంటే లెఫ్ట్ సైడ్ ఇన్హేల్ చేసుకున్నాము, రైట్ సైడ్ రిలీజ్ చేసాము, and again right side inhale చేసుకున్నాము, లెఫ్ట్ సైడ్ వదిలేసాము. సో బట్ ఈ చంద్రభేదనలో ఏంటంటే ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఇన్హేల్ చేసుకుని రైట్ సైడ్ ఎక్సేల్ చేయాలి, again left side. So only left side inhale, right side exhale, left side inhale, right side exhale. So ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. చిన్ముద్ర, right side close, inhale left, close the left and exhale right, and close the right and right side release చేయండి and close the right, inhale left, exhale right. Right side inhale చేసింది క్లోజ్ చేసుకొని మళ్ళీ left side inhale, close the left, exhale right and again close the right, inhale left. So ఇది చంద్రభేదన ప్రాణాయామం, అంటే కూల్ చేస్తుంది బాడీని మనకి. సో ఈ చంద్రభేదన ప్రాణాయామంలో ఓన్లీ ఇందాక చెప్పినట్టు లెఫ్ట్ సైడ్ ఒక్కటే మీరు ఇన్హేల్ చేసుకోవాలి, రైట్ సైడ్ రిలీజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం థర్డ్ ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. అది హ్యాపీ బ్రీతింగ్ అంటారు. ఇది కూడా సేమ్ ఇలా కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చొని just raise your hands with happily, నవ్వుతూ మన హ్యాండ్స్ రైజ్ చేసుకుని రిలీజ్ చేసుకోవాలి. చూపిస్తాను అది మీకు ఇప్పుడు. ఓకే, ఇన్హేల్ చేసుకొని పైన టచ్ చేసుకుని exhale. Again inhale with smile, exhale. Deeply inhale and exhale. So ఇలా చూడండి.
ఇలా. Okay, happy breathing. And again ఇదొకటి, నెక్స్ట్ ఇంకొకలా కూడా చేసుకోవచ్చు. ఇన్హేల్ హా విత్ హా సౌండ్, అంటే మనం ఎంత డీప్ వరకు బ్రీత్ తీసుకున్నామో దాన్ని జస్ట్ రిలీజ్, రిలాక్స్డ్గా రిలీజ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే ఈ ఎక్కువ ప్రెజరైజ్ అవుతున్న టెన్షన్స్, వరీస్ ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్ అవుతాయి. సో మెయిన్ కార్టిజోల్ హార్మోన్ని మనం కంట్రోల్ చేస్తాం అన్నమాట ఈ ప్రాణాయామాలతో. సో చూడండి, ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, మనం స్ట్రెస్, ఎమోషన్స్, వరీస్ గురించి ఎలా ప్రాణాయామాలు చేస్తే ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. సో మరికొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.